హాయ్ ఫ్రెండ్స్, ఇది సితారా గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఇది కడప దగ్గర ఉంది. ఇక్కడ టీ హోటలు, తాటి బెల్లం కాఫీ, ఇక్కడ టీ 20 రూపీస్. ఇక్కడ చూడొచ్చు హోటలు. ఈ కింద ఐస్. మరి ఇక్కడ చూస్తే అన్ని నిప్పుల మీద కూర్చున్నట్టుగా మొత్తం నిప్పుల పొయ్యి ఉంది. నిప్పుల పొయ్యి లాగా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ రెస్టారెంట్ లోపల చూడండి బాగుంది ఇదంతా డిజైన్. ఇది గార్డెన్, అన్నమాట. లోపల కూడా వెళ్ళి చూసొద్దాం. ఇక్కడ ఐస్ క్రీమ్ ఇక్కడ చూడండి, American dry fruits ice cream. ఇది ఒకటి 150 రూపాయలు. చాలా బాగున్నట్టుంది. మేము 3 తీసుకున్నాము. ఇది చూడండి హోటల్ చాలా బాగుంది. తర్వాత లోపలికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది చికెన్ కాలుస్తున్నారు ట్రైన్ ఇంజన్లో.
ఇది మొత్తం చికెన్ ఇవన్నీ చేస్తారన్నమాట ఇక్కడ. ఈ గార్డెన్ కూడా బాగుంది. ఇవన్నీ అగ్గినిప్పుల మీద కూర్చున్నట్టుగా ఉంది అందరూ. బాగుంది ఇక్కడ. ఎప్పుడైనా వస్తే తిరుపతి నుండి కడప వెళ్ళేటప్పుడు ఉంటుందన్నమాట ఇక్కడ ఇది హోటల్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చాలా బాగుంది హోటల్. పార్కింగ్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ. పార్కింగ్ కూడా ఇబ్బంది లేదు. చక్కగా ఈ ప్రాంతం అంతా కూడా పైన లోపల చెట్లు, లోపల రెస్టారెంట్. హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి పాప్కార్న్. చల్లగా ఉంది వాతావరణము, వేడి వేడిగా పాప్కార్న్ చేస్తున్నాడు.
ఇన్ని ఇన్ని వేసినాయి అంతే కప్పుతో.
ఎంత డబ్బా అది? డబ్బా ఎంత? 70 రూపీసా? మసాలా వేయాలన్నా దాంట్లో?
మీరేం చెప్పిన చీజ్ కదా? చీజా?
చీజ్ ఒకటేనా? ఇదేంది మసాలా?